Listen.
Hello hi friends, welcome back to it's me Anudeep. చాలా రోజులు అవుతుందండి, కొందరు కామెంట్ చేశారు ఇన్స్టాగ్రామ్లో, కాబట్టి నేను ఈ కోళ్ళ వీడియో నేను చేస్తున్నాను. ప్యూర్ organic నాటుకోళ్ళు అండి, వీళ్ళైతే చాలా బాగా చేస్తారు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకేనా, ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటది. ప్రస్తుతానికి అయితే ఇందులో అయితే కోడ్లు ఉన్నాయండి, మీకు అది కూడా చూపిస్తాను. మీకు నాటుకోళ్ళు కూడా భలే ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో వీటి కాస్ట్ ఎలా ఉంది ఏంటి, వీళ్ళు అమ్ముతున్నారండి. సో మీరు ఎవరికైనా కావాలంటే నేను వీళ్ళ నంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను. నేను వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. నాటుకోళ్ళు ఫ్యాన్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
బ్రదర్, మీరు ఎన్ని రోజుల నుంచి కోళ్ళ ఫామ్ అనేది స్టార్ట్ చేశారు?
మేము స్టార్ట్ చేసి దాదాపు టూ ఇయర్స్ అవుతుంది. ఈ టూ ఇయర్స్ నుంచి మనం ఈ విధంగానే పెంచుకుంటూ ఉన్నాము.
ఓకే
మనకి ఇక్కడ ఒక్కటే కాకుండా వేరే ఊ ఊర్లో కూడా ఉంది మనకి. అక్కడి నుంచి ఇక్కడ నేను ట్రాన్స్పోర్ట్ చేసుకుంటున్నాను. మనం ప్రజెంట్ ఉంది హైదరాబాద్లో.
ఓకే
హైదరాబాద్లో నేను ఇక్కడ నాకున్న ప్లేస్లో నేను కొంచెం సెటప్ చేసుకొని ఈ విధంగా తెచ్చుకుంటూ బయ్యింగ్ సేలింగ్ అనేది చేస్తుంటాను.
ఓకే అంటే మీకు ఈ కోళ్ళ బిజినెస్ చేయాలని ఎందుకు ఈ ఆలోచన వచ్చింది?
ఈ మా నాయనమ్మ వాళ్ళు మా తాత వాళ్ళు చిన్నప్పటి నుంచి సాకడం వల్ల నాకు అట్లా అలవాటు అయిపోయి ఈ కోళ్ళది స్టార్ట్ ఇంట్రెస్ట్ ఉండి స్టార్ట్ చేయాలనిపించి స్టార్ట్ చేశాను.
ఓకే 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 బాగుంది. మీరు ఈ వీటికి ఎటువంటి ఫుడ్ అనేది పెడుతూ ఉంటారు?
ఇగో చూపిస్తారండి, ఇగో ఇవే ఫుడ్. ఇవి నైట్ ఒక నాలుగు గంటలు ఐదు గంటలు నానబెట్టేసి ఈ కోడి పిల్లలు కానీ పెద్దవాటికి కానీ పెట్టుకుంటే మనకి డైజెషన్ అనేది తొందరగా అవుతుంది, బాగుంటుంది. కోడి పిల్లల గ్రోత్ అనేది కూడా బాగుంటుంది.
ఓ
వాటికి అరుగుదల కొంచెం స్పీడ్గా ఉంటుంది. ఇట్లా నానేసుకొని పెట్టడం వల్ల చాలా బాగుంటుంది.
ఓకే బాగుంది. కాకపోతే అండి, ఇప్పుడు మీ దగ్గర ప్రస్తుతానికి ఎన్ని కోళ్ళు ఉన్నాయి?
ప్రజెంట్ ఆల్మోస్ట్ చాలా వరకు సేల్ అయిపోయినాయి అండి. ఈ ఈ కనిపిస్తున్నాయి కదా మీకు, ఈ గావలల్లో రెండు పెద్ద కోళ్ళు ఉంటాయి. ఈ బయట కనిపించే కోళ్ళు ఇవి పిల్లలు, ఇది ఒకటి. ఇవి ఇవి ఉన్నాయి ప్రజెంట్ అయితే మన దగ్గర. ఇంకా ఊర్లో ఉన్నాయి, మెల్లగా ఇవి అయిపోయిన తర్వాత సేల్ తెప్పించుకుందామని వెయిట్ చేస్తున్నాను.
అంటే చాలామంది అంటూ ఉంటారు కదా, నాటుకోళ్ళు బిజినెస్ చేస్తున్నాం అనుకుని చాలామంది చాలా ఎక్కువ ఉంటారు.
నా నాటుకోళ్ళు అంటే అన్ని దిక్కులా బయట మెడిసిన్స్ అవి ఇవి వేసేసి ఇవే మన గిరిజాతి కోళ్ళు, ఆ కోళ్ళు ఈ కోళ్ళు అని చెప్పి అవి నాటుకోళ్ళు అంటున్నారు. కాదండి, ఒరిజినల్ organic నాటుకోళ్ళు అంటే ఇవేనండి. చూ చూడండి, వీటిని చూస్తేనే అర్థమవుతుంది చాలా వరకు. వాటి ప్రైస్ అలాగ ఉంటుంది, వీటి ప్రైస్ అలాగ ఉంటుంది. మీకు కోళ్ళను చూస్తేనే అర్థమైపోతుంది అండి. వాటికి వాటి పుట్టుకలకి వీటి పుట్టుకలకి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. చూసుకోవచ్చు మీరు. మనకి పుంజులు కొన్ని రెండు పుంజులు ఉన్నాయి, లోపల ఉన్నాయి, చూపిస్తాను. మనకి సంక్రాంతికి రెడీ చేసుకుంటున్న పుంజులు ఇవి. మీకు అర్థమవ్వచ్చు సంక్రాంతికి అని చెప్పాను కదా, చూపిస్తాను చూడండి. దా,
ఈ కోడి పేరేంటి బ్రదర్?
ఇది కోడి పేరు వచ్చేసి గౌడ్ నెమలి. గౌడ్ నెమలి అంటారు, పో పోతు నెమలి అంటారు. ఎవరికి నచ్చిన రంగు వాళ్ళు అలా పిలుస్తూ ఉంటారు.
ఎన్ని కిలోలు ఉంటుంది ఇది?
ఇది దాదాపు త్రీ కేజీస్ దగ్గర ఉంటుంది.
ఓకే,
హైట్ వచ్చేసి ఇరవై రెండు, వెయిట్ వచ్చేసి మూడు కిలోల లోపల అట్లా ఉంటుంది. మంచి సైజు, మంచి హెవీ స్పీడ్ కూడా కోడిపిల్ల అయితే. మన మన దగ్గర రెండు విధాలుగా ఉంటాయి. ఏదైనా ఫంక్షన్లు చేసుకునేటప్పుడైనా కోళ్ళు కావాలన్నా కానీ మనం ఇస్తాం. మీట్ పర్పస్ కూడా ఉంటాయి మన దగ్గర. రెండు విధాలుగా ఉంటాయి మన దగ్గర కోళ్ళు వచ్చేసి. చూసుకోండి, ఇంకా ఉన్నాయి, దాంట్లో ఒకటి ఉంది చూపిస్తాను. దీని ముక్కు ఎందుకు ఇలా అయిపోయిందంటే ఈ పుంజు బయట ఉన్న పుంజు అని ఇది ఈ విధంగా అయిపోయింది ముక్కు అనేది. దీన్ని ముట్టుకొనేస్తలేదు. ఇంకో కోడి ఉంది, చూపిస్తాను చూడండి.
దీని పేరేంటి బ్రదర్?
దీని పేరు నల్లకట్ట రసంగి.
నల్లకట్ రసంగి.
రసంగి
వావ్, భలే ఉంది అసలు, క్రేజీగా ఉంది కదా, సూపర్గా ఉంది కోడి కూడా, కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది ఇది.
చోప లోపల బ్లాక్ ఉంటుంది మొత్తం, ఫెదర్స్.
ఓకే, ఇది ఏమైనా సేల్కి ఉందా? ఇప్పుడు చూపిస్తున్న రెండు దాంట్లో ఎంత ఉంటుంది అంటారు దీని కాస్ట్?
సేల్కు ఉన్నాయండి, ఆ రెండు సేల్కు ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి టెన్ థౌజండ్ బిలో ఉంటుంది, అది వచ్చి ఫైవ్ థౌజండ్.
ఓకే ఓకే, అంటే డిస్కౌంట్ అట్లాంటిది ఏమైనా దొరుకుతుంది అంటారు?
మన ఛానల్, మీ ఛానల్, మా ఛానల్ పేరు చెప్పి వస్తే ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది ఉంటుందండి, ఖచ్చి డెఫినెట్గా.
డెఫినెట్గా చాలామంది వస్తారు. అంటే ఇన్స్టాగ్రామ్లో కూడా మాకు మెసేజ్ చేస్తున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. చూడండి, కోడి మాత్రం చాలా బాగుంది పుంజు.
ఓకే, దీంట్లో ఒక స్పెషల్ ఉంది, నల్లగట్ట రసంగి అని చెప్పాను కదా, ఈ ఈకలల్లో తోకల దగ్గర ఈ తెలుపు కూడా ఉన్నది,
ఏంటి? ఓకే ఓకే, సూపర్. అది
కనిపిస్తుందా? ఇగో ఇక్కడ ఈ రెక్కలో కూడా ఉంటుంది
చాలా బాగుంది. అవునవును కనిపిస్తుంది. అవును, ఓకే, బాగుంది.
ఇక్కడ.
సూపర్గా ఉంది. ఒకసారి మేము పట్టుకోవచ్చా కోళ్ళు?
ఓకే, డెఫినెట్గా కన్వీనియంట్గా ఇలా పట్టుకుంటే మీ చేతిలో ఆగుతుంది, లేదంటే కోడి దూకేస్తుంది కిందికి. కొంచెం కోడి పట్టుకునే విధానం కూడా ఉంటుంది. ఇట్లా బోర కింద చెయ్యేసి దాన్ని కంఫర్ట్గా పట్టుకుంటే మన చేతిలో ఉంటుంది, లేదంటే కిందికి దూకేస్తుంది.
ఓకే ఓకే,
బరువు వచ్చింది కోడి.
మొన్నటికి ఇప్పటికి
క్రేజీగా ఉంది కోడి మాత్రం. కింద వదిలేస్తున్నాను చూడండి, అగో అది చూడండి ఎలా చూస్తుంది, సూపర్గా ఉంది కోడి. మీలో ఎవరికైనా ఈ కోడి అంటే ఇది సేల్కి అయితే పెట్టేశారండి. మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే మనకు కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. సో దీని రేటు కూడా మేము చెప్తాము. ఏపీ తెలంగాణలో ఎక్కడైనా మీకు డెలివరీ ఉంటుంది. బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. దీనికి పట్టుకునే విధానం కూడా ఉంటుంది, ఓకేనా? ఎలా పడితే అలా పట్టుకోకూడదు. రెక్కలు కానీ కాళ్ళు కానీ పట్టుకున్నారనుకో మన చేతి పై నుంచి అనేది కింద దూకేస్తుంది. దీనికి పట్టుకునే విధానం ఉంటుంది. కాకపోతే చూడండి, చాలా వరకు అయితే కోళ్ళు అయితే ఇలా అంటే ఉండవు. సో మనం ఇలా అనడం ద్వారా వీటికి మసాజ్ చేసినట్టు ఉంటుంది కాబట్టి ఇవి మనతోనే ఉంటాయి. చూడండి సైలెంట్గా ఉంది, ఏమనట్లేదు. కానీ కోడి కలర్ మాత్రం చాలా క్రేజీగా ఉందబ్బా, నిజంగా ఏ మాటగా మాట చెప్పొచ్చు. అంటే చాలా తక్కువగా చూస్తాము. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ ఛానల్ మనం ఎక్కువ చూస్తున్నాము. ఇంతకుముందు అంటే మనకు కనిపించకపోయేది కాదు నాటుకోళ్ళు అంటే. ఇవి వీటికి చాలా కాస్ట్లీ ఉంటాయి, ఎందుకంటే మీ వీటి ఫుడ్ అయితే చూసారు కదా మీరు, చాలా మంచి ఫుడ్ పెడతారనమాట. ఇవైతే బయలర్ కోడిలు అయితే కావు. సేమ్ ఇటువంటి కలర్లోనే కొన్ని కోడ్లు కూడా ఉన్నాయి అవి. సో అవి నాటుకోడిలో అవునా కాదనేది నాకైతే తెలీదు. కోడి రంగులు అయితే చాలా ఉంటాయని నేనైతే విన్నాను నేను. అవి ఎన్ని ఉన్నాయో ఒకసారి మీరైతే కామెంట్ చేయండి, నాకు తెలియదు కాబట్టి మీకు అడుగుతున్నాను నేను. సో ఈ కోడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? నాటు కోడి అనుకుంటున్నారా లేకపోతే బైరల్ కోడి అనుకుంటున్నారా? ఇంకో వేరే రకం ఉంటుంది కదా, చాలా మంది అంటూ ఉంటారు తెలియని వాళ్ళు. సరే అయితే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా మీ కామెంట్ ద్వారా. ఇది నల్లకట్ర రసంగి అంట. సేమ్ ఇటువంటి విధంగానే ఎన్ని జాతులు ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. సేమ్ ఇదే కలర్లో కొన్ని నాటుకోళ్ళు కాకుండా కొన్ని వేరేవి కూడా ఉంటాయి, దాని పేరేంటో ఒకసారి నాకు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో, మాకు కూడా తెలుస్తుంది కదా. వీళ్ళైతే చూడండి కోడిని అయితే వీళ్ళు చెక్ చేస్తున్నారు.
దాని నుంచి
ఏమైంది?
కోడికి ఈకలు లేవు.
ఈకలు లేవా? దానికి రావాలంటే ఏం చేయాలి?
వాటర్తో తడిపితే, బియ్యం నీళ్ళతో తడిపితే ఈకలు వస్తాయి అనమాట.
ఓకే ఓకే
పక్కన కోళ్ళు ఉంటాయి కదా, కొన్ని కొన్ని పెట్టెలు కొట్టుకొని తింటారు అనమాట ఈకలు.
ఓకే.
అట్లా మీకు
అంటే ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఒక టూ మంత్స్ దాకా అవుతుంది ఫుల్గా రావాలంటే.
టూ మంత్స్ వరకు. ఓకే
ఇట్లా వస్తుంటాయి, చిన్న చిన్న ఉంటాయి. ఆ ఈకలకి రక్తం అంటుంది అన్నట్టు మామూలు లోపల కుసుంతూ ఉంటుంది కదా, అందువల్ల ఆ పెట్టెలు పొడుచుకొని తింటాయి.
ఓకే ఓకే ఓకే
తడిపితే వేరే సపరేట్గా వేస్తే ఏ ఏ కోళ్ళు రాకుండా ఉంటే ఈకలు తొందరగా వచ్చేస్తాయి.
ఓకే. ఇప్పుడు దీని ఏజ్ ఎంత ఉంటుంది అంటారు?
ఈ నైన్ మంత్స్ ఉంటుంది,
నైన్ మంత్స్ ఉంటుందా పక్కా?
త్రీ కేజెస్ ఉంటుంది, వెయిట్ ఆగుంటుంది.
ఓకే. ఈ కోడి పేరే?
ఈకలు కానీ వస్తే చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది.
ఓకే.
పెరుగు క్రాస్ పిల్ల అంటారు దీన్ని, దీని జాతి
ఈ కోడి పేరు ఏమైనా ఐడియా ఉందా మీకు?
కాకిడేగ.
కాకిడేగా. బాగుంది అయితే.
తోక లేకపోతే కొంచెం విచిత్రంగా ఉంటుంది, తోక లేకలు వస్తే మంచిగా ఉంటుంది.
అవునవునవును, అది చాలామంది కొందరికి డౌట్ ఉంటుంది కదా, అట్లానే అడుగుతున్నా మీకు.
ఒకసారి నీళ్ళు కొడతా చూడండి, అక్కడ ఇట్లా కొడతా.
ఇట్లా కొడితే చిన్న చిన్న రవ్వ లెక్క పడి బాగా తడుస్తుంది కోడి.
ఓకే ఓకే,
పైన పోస్తే ఇట్లా జారి జారిపోతాయి అన్నమాట. చిన్న చిన్న తుప్పర లెక్క కొడితే మంచిగా కొడుతుంది.
అవునవును, ఓకే ఓకే. మీలో ఎవరైనా ఇలా ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి. బ్రదర్ చూడండి ఎలా ట్రై చేస్తున్నారు. అంటే దాని ఒంటికి అనేది కరెక్ట్ పడుతుంది.
చిన్న చిన్న చుక్కలు అయితే ఎక్కువ పడిపోతాయి. ఇట్లా పోస్తే జారిపోతుంది అనమాట.
ఓకే ఓకే, అవును జా, అవును.
దాని బాడీ ఇట్లా రాలిపోతాయి.
ఓకే ఓకే
ఇట్లా స్ప్రే చేసినట్టయితే తడుస్తుంది, ఎక్కువ తడుస్తుంది అనమాట.
ఓకే ఓకే. కానీ బాగా టెక్నిక్ ఉండాలంటారు ఎటువంటి దాంట్లో కూడా కదా. అయిపోయిందండి, వెళ్ళిపోతుంది చూడండి.
మనది ఇంకో దగ్గర కూడా ఫామ్ ఉందండి. అక్కడ వాటి చేత జాతి పెట్టలు జాతి పుంజుల చేత క్రాసింగ్ చేపించి మనం ఇట్లాంటి నాటు పెట్టెల కింద వేసుకుంటే పిల్లల్ని బాగా చేస్తాయి. కాబట్టి నేను అక్కడి నుంచి గుడ్లు తెచ్చుకొని ఇక్కడ పిల్లల్ని చేపించుకొని ఇలా ఇక్కడ పెంచుతుంటానండి. చూడండి, ఇవైతే మనకి నాటువి కాబట్టి పిల్లల్ని ఎక్సలెంట్ చేస్తాయి. జాతి పెట్టెలు అనేది అంత పర్ఫెక్ట్గా కొన్ని చేయలేవండి. గుడ్ల మీద అవి వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల గుడ్లు పగలగొట్టుకొని తాగేస్తాయి. కొన్ని కొన్ని పిల్లల్ని సరిగ్గా గుడ్లు తిప్పలేక కొన్ని పిల్లల్ని సరిగ్గా చేయలేవు. అందుకోసం మనం పూరి పెట్టలను ఎంచుకుంటాము. అవి అయితే పిల్లల్ని బాగా చేస్తాయి, పిల్లల్ని బాగా తిప్పుతాయి. వాటి కోసమని నేను ఆ పెట్టలను తీసుకొచ్చి ఇక్కడ పిల్ల ఆ గుడ్లు తీసుకొచ్చి వీటి కింద వేసి పిల్లల్ని తీపిస్తానండి.
ఇప్పుడు సేల్ ఏముందా?
ఎస్, ఈ సేల్కే ఉందండి. ఇది మీకు చూపించాను కదా ఇందాకడ అనేమిలి, ఈ రెండు సేల్కే ఉన్నాయండి.
ఛానల్ ద్వారా మీకు ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు కూడా ఇవ్వండి.
ఖచ్చితంగా ఇస్తామండి, ఖచ్చితంగా ఇస్తాం.
ఓకే, వీళ్ళ దగ్గర అయితే మనకైతే సేలింగ్ అయితే
మీ సబ్స్క్రైబర్ అయ్యండి, మీ పేరు చెప్పి మీ ఛానల్ నేమ్ చెప్తే ఖచ్చితంగా ఒక డిస్కౌంట్ ఇస్తానండి.
ఏపీ తెలంగాణలో ఎక్కడైనా పంపిస్తారా
ఎక్కడికైనా పాజిబుల్ ఉన్న ఏరియాలకు ఖచ్చితంగా పంపిస్తామండి.
ట్రాన్స్పోర్టు?
అయ్యే ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు వాళ్ళదే అండి, నేను కోడిని పంపిస్తానండి.
బ్రదర్ నాకైతే ఇప్పుడైతే కొంచెం క్లారిటీగా చెప్పండి, వీటికి ఏమేమి ఫుడ్ పెడతారు ఏంటనేది ఒకసారి.
ఓకే అండి. ఈ పిల్లలు అనేది మనకు ఆరు ఏడు నెలల దాకా మనకి చూపించాను కదండి, రాగులు సజ్జలు ఇవైతే కొద్దిగా మనం వేసుకుంటామండి. ఆ గా జాబుల్లోకి ఎక్కిన తర్వాత కో కోళ్ళకి ఏమేమి మేతలు ఇస్తామంటే లడ్డు మేతలు పెడతాం, బాదం పప్పు జీడిపప్పు అవి పెట్టి, ఎగ్గు వైట్ ఉంటుంది కదా, ఎగ్గు వైట్ మటను మనకి పండగ సంక్రాంతి రెడీ ఉండగా ఒక టూ మంత్స్ వన్ మంత్ అట్లా తయారీ పెట్టుకుంటామండి. పుంజులను అనేది గాబుల్లోకి వేసుకున్న తర్వాత ఆ మేతలు పెడతాము పుంజులకి, పెద్ద పుంజులకి.
ఓకే
అంటే వాటికి eight to ten months age వస్తుంది కదా, అప్పుడు మనం గాబులలోకి వేసుకొని వాటిని కొంచెం సపరేట్ చేసుకొని తయారు చేసుకుంటాం అనమాట. ఇంకా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.